ఈరోజు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరగటం చాలా దుర్మార్గమైన విషయం. పూలతోటి రాళ్ళు చుట్టి ఈరోజు మొహం మీద దెబ్బలు తగిలే విధంగా దాడి చేశారు. ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం నాయకులకి నేను చెప్తా ఉన్నాను, అరే ఎదవల్లారా, రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎదుర్కోవటం చేతగాక ఎలాంటి దుశ్చర్యలకు, దుర్మార్గమైన చర్యలకు మీరు ఒడిగడతా ఉన్నారు. ఖచ్చితంగా తగిన మూల్యం మే 13న తీర్చుకుంటారు. చివరాఖరికి వచ్చిన తెలుగుదేశం పార్టీకి పతనానికి చివరి అంచుల్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. కానీ జనసేన పార్టీకి సంబంధించి కానీ బీజేపీ వాళ్ళకి ఈ ఉమ్మడి కూటమికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇలాంటి చర్యలకు పాటుపడ్డ వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రతిఫలం అనుభవిస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఖచ్చితంగా ప్రజలు ఈ చర్యలను పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే చేతగాని దద్దమ్మలు ఇలాంటి కుయుక్తులతోటి జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నారేమో. మీరు ఎలాంటి దుశ్చర్యలు పాల్పడ్డా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దానికి ప్రతిఫలం అనుభవిస్తారు. సిద్ధం సభలు ఏవైతే ఉన్నాయో జగనన్న షెడ్యూల్ ప్రకారం సిద్ధం సభలు ఇలాంటి చిన్న చిన్న ట్రిక్కులతో ఆపాలంటే ఆగేది కాదు. ప్రజా ప్రవాహం ఈరోజు సమృద్ధంలాగా ప్రతి జిల్లాలో కూడా ప్రజలు వెన్నంటి ఉండి కూడా లక్షలాది మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు ఈరోజు వస్తూ ఉన్నారు. అది చూసి ఓర్వలేక ఇలాంటి దుశ్చర్యలు పాల్పడడం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో, దీని వెనక ఎవరున్నారో, జగన్మోహన్ రెడ్డి భయపెట్టడానికి ఇలాంటి చర్యలకు పాటుపడే కార్యక్రమం ఏదైతే చేస్తారో ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవిస్తారు. 100కి 100% దీని వెనకున్న ఎవరున్నా, దీనికి పాల్పడ్డ వాళ్ళు ఖచ్చితంగా కూడా శిక్ష అనుభవించే రోజు త్వరలోనే ఉంది. ఎన్ని కుయుక్తులు, ఎన్ని పన్నాగాలు, ఎన్ని కుతంత్రాలు పండినా మే 13న ఒక ప్రభంజనం లాగా వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా కూడా పోయినసారి ఏదైతే 151 సీట్లు వచ్చినాయో అంతకు ఎక్కువగానే ప్రజలు తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డి పక్షాన్ని నిలబడటానికి రెడీగా ఉన్నారు. ఇలాంటి ఎన్ని జిమ్ముక్కులు చేసినా చంద్రబాబు నాయుడు మొదటి నుంచి అలవాటు. ఆ రోజు ఎన్టీ రామారావుని పదవి కోసం వెన్నుపోటు పొడిసి ఆ పార్టీని ఎలా లాక్కున్నాడో, ఈరోజు ఏమి చేయలేక జగన్మోహన్ రెడ్డి మీద ఇలాంటి చిల్లర ట్రిక్కులు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్ ఖచ్చితంగా అనుభవిస్తారు, ప్రతిఫలం అనుభవిస్తారు. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. దీని వెనక ఎవరున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉంది.